ప్రీతిగా వెలయు వెన్నుడైన శ్రీకృష్ణుడు, కొండగా ప్రీతిగా వెలయు వెన్నుడైన శ్రీకృష్ణుడు, చెల్లుమిగా కౌరవులను చెప్పసంధి చేదెను వారణాపురికే చేను వాసుదేవుడు. అంతట శ్రీకృష్ణుడు హస్తినాపురికి, అంతట శ్రీకృష్ణుడు హస్తినాపురికి వింతగా వేధించి విదుర క్షేమములడిగి అతడిచ్చు అర్ఘ్యపాద్యాదులనియు వంటలు నాదిగ గుడచి లయమున యాదృతరాష్ట్రుని చేరి ప్రియముతోడనతని క్షేమములడిగి గాంగేయ ప్రముఖ వీరుల నెలను ప్రీతితోడ పిలచి ఆ గాంగేయ ప్రముఖ వీరులనెల్లా ప్రీతితోడ పిలచి ఆహా. అవురా, మాట మాత్రం ఇట్టి హస్తినాపురానికి ఇచ్చేస్తాను. నేను ఉపప్లాయ పట్టణం నుంచి బయలుదేరే సమయముని మా బావగారైనటువంటి ధర్మరాజుల వారు బావ వెళుతున్నది కౌరవుల చెంతకు, అందున దురాత్మల చెంతకు వెళుతున్నావు గనక నీవు కాస్త కడు జాగ్రత్తగా ఉండవలే అని చెప్పి ఉప్పప్లాయ పట్టణం నుంచి 10,000 మంది ఎదురువీరులను నాకు రక్షణగా పంపించాడు. అందున నా సోదరుడైనటువంటి మరి సాతికి నా వెంటనే ఉన్నవాడు. ఎందుకు బావా నాకింతటి సైన్యము అని నేను అడిగాను. ఉన్ని బావా, మా తృప్తి కోసము అక్కడ ఏం జరుగుతుందో నీకు అండదండగా ఉంటారని 10,000 మందిని పంపించాడు. అందున అదీనుగాక మరి మునీశ్వరులు యోగీశ్వరులు చాలా మంది ఈనాడు రాయబారానికి నేను వస్త్రికి విచ్చేస్తున్నానని చెప్పి తెలిసి అందరూ కూడా ఇదిగో నగరి వాకిలి దగ్గర నేను పాదము మోపగానే అందరూ నాకై ఎదురు.